కానివ్వండి, కంప్లీట్ చేసేయండి మా త్వర త్వరగా. ఎండ పెరగలేదు.
ప్రశాంత్, ఇక్కడ
దీని గురించి చెప్పండి. మల్బరీ.
కృష్ణదేవరాయ యూనివర్సిటీలో ఒక ప్రత్యేకమైన డిపార్ట్మెంటు సెరికల్చర్. ఎందుకు ప్రత్యేకం అంటున్నామంటే, ప్యూర్లీ ఇది అగ్రికల్చర్ బేస్డ్ కోర్స్ అన్నమాట. మనకు రాయలసీమలో మహిళా యూనివర్సిటీలో ఉంది, తర్వాత మన దగ్గరే ఈ కోర్స్ ఉంది. ఇక్కడ మనకు దాదాపుగా అన్ని ఫెసిలిటీస్ స్టూడెంట్స్ వాళ్ళు ప్రాక్టికల్స్ చేసుకోవడానికి మొదలుకొని రీసెర్చ్ వరకు కూడా అన్ని ఫెసిలిటీస్ అరేంజ్ చేయబడి జరిగింది అన్నమాట. సో మా దగ్గర ఇక్కడ ఎస్పెషల్లీ ఈ మల్బరీ గార్డెన్ తీసుకుంటే, it's a tree plantation అనమాట. ట్రీ ప్లాంటేషన్ అంటే, ఎందుకంటే మన యూనివర్సిటీ ల్యాండ్ ఎట్లా అంటే చాలా పోరస్, నీళ్లు అధికంగా పీల్చుకుంటుంది అనమాట. అంటే వర్షం పడింది అనుకోండి, వితిన్ మినిట్స్లో డీప్ లేయర్స్కి వెళ్ళిపోతుంది అనమాట. అందుకనే మేము ఆ డిసడ్వాంటేజ్, మనం ఎన్ని నీళ్లు పెట్టినా ఈ మొక్కలు సరిగా రావని చెప్పే ఉద్దేశంతో ఈ ట్రీ ప్లాంటేషన్ 4 అడుగుల లోతు, 4 అడుగులు వెడల్పు గుంట తవ్వి, అందులో సగభాగం మన పేడ ఎరువు మరియు మా చెరువు మట్టి, ట్యాంక్ సిల్ట్ అంటాం, ఆ రెండు ఫిల్ చేసి 2018లో ఈ గార్డెన్ని ఎస్టాబ్లిష్ చేశాం. అప్పుడు ఉన్నటువంటి వైస్ ఛాన్సలర్ రాజగోపాల్ గారి సహకారంతో చుట్టూ ఫెన్సింగ్ కూడా ఇచ్చారు. ఇక్కడ ముఖ్యంగా ఏం చేశామంటే ఒక జర్మ్ ప్లాజం సెంటర్ లాగా అన్ని వెరైటీస్ దాదాపుగా ఉండేటట్టు చూసుకున్నామంట. ఎందుకంటే పిల్లలకు బేసిక్ వెరైటీస్ నుంచి ఇప్పుడున్న అడ్వాన్స్డ్ వెరైటీస్ వరకు అన్నీ తెలియాలనే ఉద్దేశంతో దాదాపుగా అన్ని వెరైటీస్ పెట్టుకున్నాం. ఈ పార్ట్, ఇప్పుడు మేమున్న పార్ట్ అంతా కూడా G4. G4 అంటే సిల్క్వార్మ్ మూడవ దశ నుంచి ఫీడ్ చేయడానికి CSR అంటే వారు ప్రత్యేకంగా ఈ జాతిని వాళ్ళు అభివృద్ధి పరిచారు. మోరస్ మల్టీకాలిస్ అని ఒకటి, తర్వాత S13 అని ఒక రెయిన్ ఫెడ్ వెరైటీని క్రాస్ చేసి ఈ వెరైటీని వాళ్ళు ఉత్పత్తి చేయడం జరిగింది. సో ఒక మోడల్గా దీన్ని పెట్టుకున్నాం. ఇంకా ఆ పక్క రెగ్యులర్గా మన ఫార్మర్స్ మన జిల్లాలో వాడేటువంటి V1 వెరైటీని పెట్టుకుంటున్నాం. సో దీనికి సంబంధించి కొంత నేను ఇక్కడ అబ్జర్వ్ చేసింది ఏమంటే, వర్షం బాగా పడినప్పుడు వీటి గ్రోత్ బాగా వస్తుంది. కానీ మనము యూనివర్సిటీలో ఉన్నటువంటి వాటర్ స్కార్సిటీ వల్ల సరిగా నీటిని అందజేయలేకపోతున్నామని చెప్పొచ్చు. ఇక్కడ ఒక చిన్న సంపు పెట్టుకున్నా కూడా రోజు అది ఇచ్చేటువంటి వాటర్ సరిపోవటంలే, because of soil texture only. దీనికి ప్రతి సంవత్సరం పేడ ఎరువు, తర్వాత చెరువు మట్టి కనుక వేస్తూ పోతే ఇంకా బాగా గ్రోత్ వస్తుందని ఈ లాస్ట్ ఇయర్ చాలా ట్రై చేశాము. అప్పుడు దొరకలేదు ఆ చెరువు మట్టి, చెరువులన్నీ నిండుకుండడం వల్ల. తర్వాత ఇంకా మాకు ఎక్స్పాన్షన్ కూడా ఉంది. దీనివల్ల అక్కడ కూడా చేసుకున్నామంటే ఇవి దాదాపు 200 మొక్కలు ఉన్నాయి. అవి కూడా మళ్ళీ 100 మొక్కలు, 300 మొక్కలు యాడ్ అయితే కనీసం అంటే 50 డిఎఫ్ఎల్స్, అంటే 50 మట్టి అంటారు రైతు భాషలో, ఒక క్రాప్కు చేయొచ్చు అనమాట. పిల్లలే చేస్తారు, చేస్తున్నారు, ఆల్రెడీ చేశారు. మేము కకూన్స్ కూడా మార్కెట్కు ఇచ్చాము. అట్లాగే వాళ్ళ ప్రాక్టికల్ పర్పస్ రీలింగు ఇవన్నీ ఇలాంటివన్నీ కూడా చేసుకుంటున్నారు. సో మ్యాక్సిమం వీలైనంత ఫెసిలిటీస్ ఇక్కడ మేము కల్పిస్తున్నాం. ఇక్కడ లేని ఫెసిలిటీస్ని ఈ మధ్యనే పిల్లల్ని కూడా ప్రాజెక్ట్ కూడా సిఎస్ఆర్ అంటే మైసూర్కి కూడా పంపించాం. 21 డేస్ వాళ్ళు ప్రాజెక్ట్ చేసుకొని అక్కడ అన్ని రకాల ప్రయోగాలు వాళ్ళు అక్కడ అంటే ల్యాబొరేటరీస్లో ఉన్నటువంటి ఎక్విప్మెంట్తో ఇక్కడ లేనటువంటివి అక్కడ ప్రాక్టీస్ చేసుకుని వచ్చారు. వాళ్ళు డెజర్టేషన్ ఇప్పుడే సబ్మిట్ చేయబోతున్నారు. సో నాకు కొంచెం యూనివర్సిటీ కనుక తోడ్పాటు అందించి కొంచెం వాటర్ ఫెసిలిటీ, బాటనీ గార్డెన్కి ఎట్లా వాటర్ అంతా ఇచ్చారో అట్లా ఒక నాకు వాటర్ ఫెసిలిటీ కనుక ఇస్తే ఇది ఇంకా బాగా అభివృద్ధి చెంది డిపార్ట్మెంట్కి కావాల్సినటువంటి not only practical పర్పసే కాకుండా కమర్షియల్గా కూడా మనం కకూన్స్ ఉత్పత్తి చేసి కొంత రెవెన్యూ జనరేట్ చేసే అవకాశం ఆమె కూడా చెప్పారు. సో షార్ట్లీ మ్యాక్సిమం ఇవ్వగలిగినంత ఫెసిలిటీ ఇక్కడ వాటర్ ఫెసిలిటీ కనుక చేస్తే వీటి గ్రోత్ ఇప్పుడే అక్కడ చూపించాను. అక్కడ గార్డెన్ అక్కడ తొట్టె దగ్గర ఉన్నటువంటి మొక్క ఎలా పెరుగుతుంది, మిగతా మొక్కలు ఎలా పెరుగుతున్నాయని. అక్కడ నీళ్ళు అందుబాటులో ఉన్నాయి కాబట్టి లీకేజ్ వాటర్ అంతా దానికి వస్తుంది కాబట్టి ఏపుగా పెరుగుతాయి. ఇవి వీటికి వాటర్ సరిపోవడంలే, మేము పెట్టేటువంటి వాటర్ సరిపోవడంలే. అందులో మా వెంకటేష్ క్లర్క్ కూడా చాలా కేర్ తీసుకుని ఈ మధ్యకాలంలో పైప్ లైన్ అంతా వేపించి మధ్యలో కూడా అప్పుడప్పుడు పైప్స్తో వాటర్ పెంచడానికి అతను సొంత ఖర్చుతో పైప్ కూడా తెచ్చి పాపం వీటిని ఇప్పుడు ఈ స్టేజ్లో ఉన్నాయంటే ఆయన కూడా ఒక కారణం. ఇట్లా మా డిపార్ట్మెంట్లో ఉన్న ప్రతి స్టాఫ్ మెంబరు లక్ష్మణ్ రెడ్డి అయితేనేమి, డాక్టర్ సుజాత అయితేనేమి, డాక్టర్ నరసింహులు అయితేనేమి, వీళ్ళంతా అందరి సహకారంతో మా ప్రతి ప్రాక్టికల్ వాళ్ళకి కావాల్సినటువంటి not only sericulture రిలేటెడే కాకుండా కామన్ సబ్జెక్టులు అయినటువంటి biochemistry, biotechnology, molecular biology, cell biology వీళ్ళన్నిటి మీద మంచి వాళ్ళకు ఉన్నటువంటి అనుభవంతో పిల్లలకు ఇచ్చేటువంటి లెక్చర్స్ బాగా ఉపయోగపడుతున్నాయని నేనైతే అనుకుంటున్నాను. సో ఇది ఇంకా అభివృద్ధి చేయడానికి మా సాయశక్తుల కృషి చేస్తాం.
నేను ఇక్కడ ఎంఎస్సి సెరికల్చర్ ఫస్ట్ ఇయర్ చదువుతున్నాను. ఇక్కడ జాయిన్ అవ్వడానికి కారణం ఇక్కడ చాలా మంచి ఫెసిలిటీస్ ఉన్నాయి. గార్డెన్ ఫెసిలిటీ ఉంది, ప్రాక్టికల్స్ ల్యాబ్స్ అన్నీ మంచిగా ఉన్నాయి. ఇక్కడ మేము ప్రతి ఒక్కటి తిరిగినే కాదు, ప్రాక్టికల్గా కూడా చాలా మంచిగా నేర్చుకుంటున్నాము. ఇక్కడికి రావడం వల్ల మాకు చాలానే తెలుసుకుంటున్నాము. ఇంకా బయట కన్నా ఇక్కడ చాలా ఎక్కువగా తెలుసుకుంటున్నాము. రైతుల ప్రకారంగానే కాదు, ల్యాబొరేటరీగా మేము ఎట్లా చేసుకోవాలి అనేది కూడా మేము బాగా నేర్చుకొని ఇక్కడ నుంచి మంచి కృషితో మేము బయటికి వెళ్తామని మేము కోరుకుంటున్నాము.
మీ పేరు?
నా పేరు సాంబశివుడు. నేను ఇక్కడ సెరికల్చర్ ఫస్ట్ ఇయర్ చదువుతున్నాను. మెయిన్గా సెరికల్చర్ ఎంఎస్సి చేయడానికి కారణం ఏంటంటే రెండు విధాలుగా ఉంది నా ఒపీనియన్ ప్రకారం. సో ఒకటి జాబ్ పరంగా జాబ్స్ చేసుకోవచ్చు. ఇంకొకటి ట్రేడింగ్, అదే సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కింద చాలా ఆపర్చునిటీస్ మనకి గవర్నమెంట్ ప్రొవైడ్ చేస్తుంది. ఈ విధంగా నెక్స్ట్ సర్టన్ అమౌంట్ కూడా మనం క్రియేట్ చేసుకోవచ్చు. చదువు పరంగా కాకుండా జాబ్స్ పరంగా కూడా మనం ఎంటర్ప్రెన్యూర్షిప్గా కూడా ఎదగచ్చు. ఒక 10 మందికి కూడా మనం జాబ్ క్రియేట్ చేసే అవకాశం ఈ సెరికల్చర్లో ఉందని నేను భావించి ఈ సెరికల్చర్ తీసుకున్నాను. Thank you.